13వ అధ్యాయం. కన్యాదాన ఫలం. ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసంలో ఇంకనూ విధిగా చేయవలసిన ధర్మములు చాలా ఉన్నవి.
నమస్తే అయ్యా.
వాటిని వివరించెదను, సావధానుడవై ఆలకింపుము.
చెప్పండి.
కార్తీక మాసంలో నది స్నానం ముఖ్యం. దానికంటే ఒక పేద బ్రాహ్మణుని కుమారునకు ఉపనయనం చేయుట ముఖ్యం.
అయ్యా
ఒకవేళ ఉపనయనకు ఆగు ఖర్చు అంతయు భరింపశక్యం కానప్పుడు మంత్రాక్షంతలు దక్షిణ తాంబూలాది సంభావనలతో తృప్తిపరిచినను శక్యం కానప్పుడు మంత్రాక్షతలు దక్షిణ తాంబూలాది సంభావనతో తృప్తి చేసేడలా ఎంతటి మహాపాపములు చేసి ఉన్నను, ఎంతటి దుష్కృతములు చేసి ఉన్నను, ఎంతటి వ్యభిచారం చేసి ఉన్నను ఆ పాపములన్నీ పోవును.
అయ్యా అయ్యా కొనుక్కోండి, కానీ గృహప్రవేశం అనేది తర్వాత చేద్దాం. గృహప్రవేశం
ఎన్ని నూతులు తాటంకములు త్రొవ్వించినను పై చెప్పినట్లుగా ఒక బ్రాహ్మణ బాలునికి కన్యాదానం కార్తీక మాసమందు భక్తి శ్రద్ధలతో కన్యాదానం చేసిన యెడల తాను తరించుటే కాక తన పితృదేవతలను కూడా తరింపజేసిన వాడగును.
కొనుక్కోండి. ఇప్పుడేమో తర్వాత పోదురు కానీ ఒక 6 నెలలు ఓపిక పట్టాలి. అయ్యా మేల్నా
ఇందులో ఒక ఇతిహాసము కలదు, చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుము. సువీర చరిత్రము.
అప్పుడే చేసినాక లోపడి పోదు, ఇంట్లో గృహప్రవేశం చేసుకొని పోదురు కానీ.
ద్వాపర యుగంలో వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు శూరుడు అయిన సువీరుడు ఉండెను. ఒక రాజు ఉండెను.
కొనుక్కొని పెట్టుకోండి, ఏం కాదు.
అతనికి రూపవతి అయిన భార్య కలదు.
కొనుక్కొని పెట్టుకొని ఎవరికైనా కిరాయికి ఇచ్చినా పర్లేదు,
ఒకసారి సువీరుడు శత్రురాజులచే ఓడింపబడిన వాడయు భార్యతో అరణ్యమునకు పారిపోయి ధనహీనుడనియు నర్మదాగడు ఉండెను.
ఇవ్వచ్చు, ఇప్పుడు ఏం కాదు. అప్పుడు మీరు పోయే ముందు అంతా శుద్ధి చేసి కొంత పెయింట్ కలర్స్ వేసుకొని పోదురు కానీ.
కొన్ని రోజులకు అతని భార్య ఒక బాలికను కనెను. ఆ బిడ్డను అతి గారాబంతో పెంచుచుండెను. క్షత్రియ వంశయందు జన్మించిన ఆ బాలికకు ఆహారాది సదుపాయములు సరిగ్గా లేనిపోయినప్పటికీ శుక్ల చంద్రుని వలె దినదినాభివృద్ధి నొందుచు అతి గారాబంతో పెరుగుచుండెను.
ఇప్పుడే ఇప్పుడు ఎట్లాగో రన్నింగ్ ఇల్లేగా, రన్నింగ్ ఇల్లు అయితే ఏం కాదు. కొత్తది కట్టించారైతేనేమో ఆగాలి.
ఆమె చూచి వారులకు కనుల పండుగ ముద్దులకు మాటలతో చాలా ముచ్చటగా నుండెను.
ఇప్పుడు ఎవరైనా ఉన్నారా ఫ్యామిలీ లేదుగా ఇప్పుడు?
దినదినములు గడిచిన కొలది బాలికకు నిండు యవ్వన దశ వచ్చెను. ఒక దినము వాన ప్రశస్తుని కుమారుడా బాలికను గాంచి ఆమె అందచందములకు పరవశుడై ఆ బాలికను తనకిచ్చి పెళ్లి చేయమని ఆ రాజును కోరెను.
అయితే ఓకే ఓకే, అయితే మీరు సంవత్సరం తర్వాత పోవాల్సి ఉంటుంది. కొనుక్కొని పక్క పెట్టుకోండి, కానీ కిరాయి కూడా ఇవ్వచ్చు, తప్పు ఇవ్వచ్చు ఇవ్వచ్చు, ఎందుకంటే గృహప్రవేశం చేయలే కదా మీరు.
అందులక రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతము నేడు కడు బీద స్థితిలో ఉన్నాను, అష్ట దరిద్రములు అనుభవించుచున్నాను.
రన్నింగ్ ఇల్లు ఏమంటున్నారు
మా కష్టములు తొలగుటకు గాను నాకు కొంత ధనమిచ్చిన యెడల నా కుమార్తెనిచ్చి పెళ్లి చేతునని చెప్పగా తన చేతిలో రాగి పైసైనను లేకపోవుటచే బాలికపైనున్న మక్కువతో ఆ మునికుమారుడు నర్మదా తీరమున కుబేరుని గూర్చి ఘోర తపమాచరించి కుబేరుని మెప్పించి ధనపాత్ర సంపాదించెను.
ఓకే వద్దు వద్దు, కొనుక్కొని పెట్టుకోండి అంతే. మీ కార్యక్రమాలు అన్నీ అయిపోయినాకనే అన్ని కన్స్ట్రక్షన్ అంతా అయిపోయినా పోదురు కానీ.
రాజు ఆ పాత్రను పుచ్చుకొని సంతోషించి తన కుమార్తెను మునికుమారునికిచ్చి పెళ్లి చేసి నూతన దంపతులిద్దరినీ అత్తవారింటికి పంపెను. అటులా మునికుమారుడు భార్యను వెంటబెట్టుకుని తీసుకుని వెళ్లి తల్లిదండ్రులకు నమస్కరించి అంతవరకు జరిగిన వృత్తాంతం అంతయు చెప్పి భార్యతో సుఖం అనుభవించుచుండెను. సువీరుడు మునికుమారుడికి ఇచ్చిన ధనపాత్రను తీసుకొని వచ్చి స్వేచ్ఛగా ఖర్చు పెట్టుచు భార్యతో సుఖముగా ఉండెను. అటుల కొంతకాలం జరిగిన తర్వాత ఆ రాజు భార్యమని మరొక బాలికను కనెను. ఆ బిడ్డను కూడా యుక్త వయస్సు రాగానే మరలా ఎవరికైనా ధనమును అమ్మవచ్చు కదా ఆశతో ఎదురు చూచుచుండెను. ఒకానొక సాధువుంగుడు తపతీ నది తీరమునందు నర్మదా నది తీరమునకు స్నానార్థమై వచ్చును. దారిలోనున్న సువీరుని కలుసుకొని, ఓయి, నీవెవడువు? నీ ముఖ పరిచసు చూడ రాజవంశమునందు జన్మించిన వాని వలె ఉన్నావు. నీవి అరణ్యమందు భార్యాబిడ్డలతో నివసించుటకు కారణమేమి అని ప్రశ్నించగా సువీరుడు, మహానుభావ, నేను వంగదేశం నిలుచుండి సువీరుడును రాజును. నా రాజ్యమును శత్రువులు ఆక్రమించుటచే భార్య సమేతంగా నీ అడవిలో నివసించుచున్నాను. దారిద్రము కంటే కష్టం ఏదైనను లేదు, పుత్రశోకము కంటే గొప్ప దుఃఖము లేదు, అటులనే భార్య వియోగము కంటే గొప్ప సంతానం మరొకటి లేదు. అందుచే రాజభ్రష్టుడైనందువలన ఈ కారడవిలో సకుటుంబంగా బతుకుచున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందు మొదటి కుమార్తెను ఒక మునిపుత్రునికిచ్చి వాని వద్ద కొంత ధనం పుచ్చుకుంటిని. దానితోనే ఇంతవరకు కాలక్షేపం చేయుచున్నాను అని చెప్పగా, ఓ రాజా, నీవెంతటి దరిద్రుడవై దుర్మసూక్ష్మ లోలించపుక కన్య నమ్ముకొనికుంటివి. కన్య విక్రమయం మహాపాతకములొకటి. కన్యను విక్రయించిన వారు అసిపత్రవనమను నరకం అనుభవింతురు. ఆ ద్రవ్యముతో దేవముని పితృదేవత ప్రీత్యార్థము ఏ వ్రతము చేసినను వారు నశింతురు. అదియుగాక కన్యా విక్రయము చేసిన వారికి పితృదేవతలు పుత్ర సంతతి కలగకుండా వ్యర్థమగుటే కాక అతడు మహానరకమును అనుభవించును. కన్యా విక్రయం చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తం లేదని పెద్దలు వాకలించే ఉన్నారు. కావున రాబోయే కార్తీక మాసం నాని రెండవ కుమార్తెని నీ శక్తి కొలది బంగారు ఆభరణములతో అలంకరించి సదాచార సంపన్నునకు ధర్మబుద్ధి గలవానికి కన్యాదానం చేయము. అటుల చేసిన గంగ స్నానమునరించిన ఫలము, అశ్వమేధ యాగం చేసిన ఫలము పొందుటే కాక మొదటి కన్యకు అమ్మి దాని పాప ఫలము కూడా తొలగిపోవును అని రాజులకు హితోపదేశం చెయ్యగా, అందుకా రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహ సుఖము కంటే దాన ధర్మం వలన వచ్చిన ఫలము ఎక్కువ. తాను బతికి ఉండగా భార్య బిడ్డలతోనూ సిరి సంపదలతోనూ సుఖముగా ఉండక చనిపోయిన తర్వాత వచ్చి ఏదో మోక్షము కొరకు ప్రస్తుతమున్న అవకాశమును చేతులారా జారవిడవంటిరా. ధనము బంగారం కలవారే ప్రస్తుతం లోకంలో రాణింపగలరు గాని ముక్కు మూసుకొని నోరు మూసుకొని బక్కచిక్కి శల్యమయ్యున్న వారిని లోకం గుర్తించినా గౌరవించినా ఇహిక సుఖములే గొప్ప సుఖములు కానా? నా రెండవ కుమార్తెను కూడా నేను అడిగినంత ధనం ఇత్తినో వారికే ఇచ్చి పెళ్లి చేస్తా, కన్యాదానం మాత్రం చెయ్యను అని నిక్కించిగా చెప్పాను. ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన తానే వెడలిపోయింది. మరికొన్ని దినములకు సువీరుడు మరణించి వెంటనే యమభటులు వచ్చి వాణ్ణి తీసుకొని పోయి యమలోకంలో ఆ ఆసిపత్రములవను నరకబావున పడవేసి అనేక విధములుగా బాధించింది. సువీరుని పూర్వీకుడైన శత్రుకీర్తి అను రాజు ధర్మయుక్తముగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మృతి చెందిన పిమ్మట స్వర్గపమందు సర్వసౌఖ్యం అనుభవించుచుండెను. సువీరుడు చేసిన కన్యా విక్రయం వలన ఆ శృతకీర్తిని కూడా యమకింకర్లు పాశంలో బంధించి స్వర్గం నుండి నరకములకు తీసుకుని వచ్చిరి. అంతటా శృతకీర్తి నేను అడిగినంత వరకును ఇతరులకు ఉపకారం చేసి దానం ధర్మములు యజ్ఞ యాగదులు అనుసరించి ఉన్నాను. నాకు ఈ దుర్గతి ఎలా కలిగే అని మనం నందుకొని నిండు కొలవ తీరియున్న యమధర్మరాజు కడికేగి నమస్కరించి, ప్రభు, నీవు సర్వజ్ఞుడు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణికోటినంతనూ సమముగా జూచుచుండివి. నేనెన్నన్నూ ఏ పాపమును చేసి ఉండలేదు. నన్ను స్వర్గం నుండి నరకమునకు వీడుకొని వచ్చుటకు కారణమేమి సెలవిండు అని ప్రాధేయపడెను. అంత యమధర్మరాజు శృతకీర్తిని గాంచి, శృతకీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మాజ్ఞుడవు, నీ వెంటుండి దురాచారమును చేసి ఉండలేదు. అయిననేమి నీ వంశీయగు సువీరుడు తన జ్యేష్ఠ పుత్రికకు ధనమును కాశించి అమ్ముకొనెను. కన్యనమ్ముకునే వారి పూర్వీకులు ఇటు మూడు తరాలు అటు మూడు తరాలు వారన్నను ఈరెంతటి పుణ్యపురుషులైనను నరకము అనుభవించడేగాక నీచ జన్మ తలెత్తవలసి ఉండెను. నీవు పుణ్యాత్ముడవనియు ధర్మాత్ముడవనియు కుమార్తె కలదు. ఆమె నర్మదా నది తీరమున తన తల్లి వద్ద పెరుగుచున్నది. నా ఐశ్వర్యము వలన నీవు మానవ శరీరం దాల్చి అచటకు పోయి ఈ కన్యను వేద పండితుడను శీలవంతునగు ఒక విప్రునకు కార్తీక మాసమున సాలకృతముగా కన్యాదానం చేయించును. అటుల చేసిన నీవు నీ పూర్వీకులు సువీరుడు నీ పితృగణములు కల స్వర్గమునకు ఎగుదురు. కార్తీక మాసంలో సాలకృత కన్యాదానం చేసిన వాడు మహాపుణ్యాత్ముడగును. పుత్రికా సంతానం లేనివారు తమ ద్రవ్యంతో కన్యాదానం చేసిన లేక విధి విధానముగా అబోధులకు వివాహం అనర్చినచు కన్యాదాన ఫలం అబ్బును. కనుక నీవు వెంటనే భూలోకమునకేగి నేను తెలిపినట్లు చేసి తిని ఆ ధర్మకార్యం వలన నీ పితృగుణం తరించును, పోయిరమ్ము అని పలికెను. శృతకీర్తి యమునకు నమస్కరించి సెలవు తీసుకొని నర్మదా తీరమున ఒక పర్ణ కుటీరంలో నివసించిన సువీరుని భార్యను కుమార్తెను చూచి సంతోషపడి ఆమెతో యావత్తు విషయములు వివరించి కార్తీక మాసమున సువీరుని రెండవ కుమార్తెను సాలకృత కన్యాదాన పూర్వకంగా చతుర్వేదములు చదివిన ఒక బ్రాహ్మణునికిచ్చి అతని వైభవంగా వివాహం చేసెను. అటులా కన్యాదానం చేయుట వలన సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకంలో నున్న పితృదేవతలను కలిసికొనిని. కన్యాదానం వలన మహాపాపములు కూడా నాశనమగును. వివాహ విషయంలో వారికి మాట సహాయం చేసినను పుణ్యం కలిగినను. కార్తీక మాసంన కన్యాదానం చేయవలనని దీక్ష భూని ఆచరించిన వాడు విష్ణు సాన్నిధ్యం పొందును. శక్తి కలిగి ఉండి ఉదాసీనత చూపువాడు శాశ్వత నరకమున కేగును. త్రయోదశ అధ్యాయం 13వ అధ్యాయం పారాయణం సమాప్తం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ.